ఇవ్వడం, రికార్డులో కూడా దాన్ని రాయడం. అలా కాదు, దీన్ని మీరు వాడొచ్చు, మీరు వాడుకోండి ఆ పర్పస్కి అని చెప్పడం. సో ఎప్పుడైతే వాళ్ళు వాడుకోవడం అనేది స్టార్ట్ చేస్తారో ఆటోమేటిక్గా దానికి ఒక ట్రెడిషనల్గా ఇట్లా ఇట్లాంటి పనులు, ఇందులో ఎటువంటి ఫైనాన్షియల్ ఇంక్లూజన్ లేదు. ఆ రోజు నేను ముఖ్యంగా గమనించింది ఏంటంటే ఆధార్ ఎన్రోల్మెంట్ పెట్టట్లేదు. మనం గవర్నమెంట్ ఖజానా మీద మనం ఏం అన్డ్యూగా వెళ్ళి ఫోర్స్ చే లేదా ఒక హెల్త్ ప్రాబ్లం, ఇలాంటివన్నీ దాంతో ముడిపడి ఉన్నాయి. దాన్ని మీరు అర్థం చేసుకొని I'm requesting all the all of you. ఇప్పుడు మనకి ఏదో ఒక టెన్ ఎన్నో ఐటమ్స్ ఆ రోజు మనం ఐడెంటిఫై చేసినవి ఉన్నాయి. ఈచ్ ఐటమ్ నేను I tell you who is responsible officer, who has to be take action. I tell all of you. వాటిని మీరు చాలా చాలా సీరియస్గా తీసుకోండి. Don't take non serious, don't take as a casual manner. సీరియస్గా తీసుకొని ఈ రోజు నుంచే వర్కౌట్ చేయండి. మళ్ళీ వెళ్ళిపోయి పక్కకు పెట్టి నేను రేపు దీని మీద మీటింగ్ పెట్టుకుంటాలే అని అనుకుంటే మళ్ళీ వేరే పనులు వచ్చి పడతాయి, మీరంతా బిజీ అయిపోతారు. సో దీనికి సంబంధించి మీ కింద వాళ్ళని ఈ రోజే ఆదేశించండి, ఇదిగో మీరు ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి. Otherwise you have would have to take a అంటే మీరు ఒక మీటింగ్ పెట్టుకోవాలని you would like, so వెంటనే పెట్టేసుకోండి. ఈరోజు నెంబర్ వన్ వచ్చి మనకు ఆధార్, ఓ ఫస్ట్ అదే ఉంది. ఆధారు, జనన ధృవీకరణ పత్రాలు, రేషన్ కార్డులు లేని గిరిజనులకు తక్షణమే కల్పించండి. ఆర్డీఓలు, ఆధార్ వచ్చి డిఎల్డిఓ, వేర్ is DLDO? ఇప్పటివరకు ఏమైనా కృషి జరిగిందా ఈ ఇరవై రోజుల్లో?
ఇది జనరల్‌గా అయితే ఆధార్ క్యాంప్స్ జరుగుతున్నాయి సార్ ఎవ్రీ మంత్. అన్ని సెక్రటేరియట్ అంటే అన్ని గ్రామాల్లో ఎవరైతే ఎస్టీలు ఇట్లా లేని వాళ్ళు ఉన్నారో, ఆధార్ కార్డు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు సర్వే చేసి ఒక వన్ వీక్లో ఆ రిపోర్ట్ అంతా తీసుకుని వాళ్ళకి ఇక్కడ మన సెక్రటేరియట్ స్టాఫే sir.
సర్వే ఎవరు చేస్తారు తల్లి? Door to door చేసి
Yes sir. చేసి వాళ్ళ నంబర్ తీసుకుంటాం సార్. ఎంతమంది ఉన్నారో లిస్ట్ అవుట్ చేసి ఇంకా వాళ్ళకి ఆధార్ వచ్చేటట్లుగా ఆధార్ సెంటర్స్ ద్వారా వాళ్ళకి ఫాలో అప్ చేస్తాం సార్.
ఇప్పుడు not only Yanadi, అన్ని ట్రైబ్స్కి ఎస్టీ అని ఉన్న వాళ్ళందరూ ఒక్కరు కూడా ఆధార్ లేకుండా నాకు మిగలకూడదు.
ఎస్ సార్. అలాగే sir.
Okay, when you are going to take up survey?
Next one one or two డేస్లో చేసేస్తాం సార్, స్టార్ట్ చేస్తాం సార్.
Pension ఉంది, పెన్షన్ ఉంది, రెండో తారీఖు pension will be distributed.
పెన్షన్ అయిపోయాక అంటే second Sir.
Third morning నుంచి పెట్టుకోండి ఈ కార్యక్రమం పెట్టుకోండి.
Okay sir. అలాగే సార్.
పెట్టుకొని జల్లెడ పట్టండి. ప్రతి సెక్రటేరియట్లో ఉన్న వాళ్ళు they have to take it very serious.
Yes.
So దీన్ని ముగ్గురు ఆర్డీఓలు కూడా you please coordinate with the D L D O. మీరేం చేస్తారంటే ఈ వీళ్ళందరికీ సెక్రటేరియట్లో ఉన్న వాళ్ళకి, కన్సర్న్ ఎంపీడీఓలకి you take a T C combined with D L D O అని మీరు పాపులర్గా తీసుకెళ్ళండి పబ్లిక్లోకి. ఇంటింటికి సచివాలయం ఎంప్లాయీస్ వస్తారు. ఇంటింటికి ఎవరికైతే ఆధార్ లేదో, బుడ్డోడికి లేదా పెద్దోడికి లేదా ఎవరికి లేదో మీరు వాళ్ళ పేర్లని ఇవ్వండి, వాళ్ళు లిస్ట్ అవుట్ చేస్తారు అని చెప్పి ఇది ఒకటి మీరు పాపులర్ చేయండి. సెకండ్, మీరు షెడ్యూల్ ఏదైతే చేస్తారో మెషిన్ ఏ రోజు ఎక్కడికి పోతుంది ఎక్విప్మెంట్ అనేది, ఆ షెడ్యూల్ కూడా వీళ్ళకి ఇచ్చేయండి. వీళ్ళకి కూడా తగలేదు నాకు ఎన్రోల్ చేయించండి.
మీకు మీరు వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా ఒక ఫార్మాట్ డిజైన్ చేసి ఇవ్వండి ఈ సర్వే టీంలకి. ఆ ఫార్మాట్లో ఏమని ఉంటుంది?
Yes sir.
నెవర్ ఎన్రోల్డ్ అంటే తెలుగులోనే రాయండి, ఎప్పుడు నాది ఎన్రోల్ కాలేదు, నేను కొత్తగా ఎన్రోల్ చేయించుకోవాలి, ఎన్రోల్ అయింది, నా కార్డు పోగొట్టుకున్నాను, నా కార్డు నెంబర్ జెరాక్స్ ఉంది, నంబర్ ఇది, లేదా నా కార్డుతో పాటు ఉన్న కనెక్ట్ అయిన నా ఫోన్ నెంబర్ ఇది, కాంటాక్ట్ నెంబర్. అలాగా రెండోది. ఇక ఇంకా మూడో కేటగిరీ ఎవరు పోగొట్టుకున్న వాళ్ళు చేస్తున్నారు, birth Certificate.
Birth certificate evidences sir.
నాకు కొత్తగా ఎన్రోల్ కావాలి కానీ నా దగ్గర బర్త్ సర్టిఫికేట్ లేదు. ఈ మూడు కేటగిరీల్లో ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఫార్మాట్ డిజైన్ చేయండి, సింగిల్ ఫార్మాట్. ఆ ఫార్మాట్లో మన ఎంప్లాయీ సచివాలయం, మనమే సచివాలయం ఎంప్లాయీ అనుకొని మనమే ఇంటి దగ్గరికి వెళ్తే ఎట్లాంటి క్వశ్చన్స్ వేసి ఏ ఇన్ఫర్మేషన్ రాబట్టాలి, ఎలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ రావాలి. ఆ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో ఏవైతే పోగొట్టుకోలేదు, బర్త్ సర్టిఫికేట్ కూడా అనేది ఉంది, ఇంకా ఇమీడియట్గా వాడు స్టూడెంట్ లాంటి వాడు అవ్వచ్చు, ఇంకేదో ఇమీడియట్గా వాళ్ళని ఎన్రోల్ చేయించవచ్చు. వాళ్ళనన్నింటినీ మీరు ఆ మెషిన్లో అక్కడికి తెచ్చుకొని ఎన్రోల్ చేసేయాలి. That is first task. Second task, మీరు బర్త్ సర్టిఫికేట్లు ఎంతమందికి అయితే లేవో ఆ డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ముగ్గురు ఆర్డీఓలకి షేర్ చేస్తారు. సో ఆర్డీఓలు ఏం చేస్తారంటే ఆ కన్సర్న్డ్ తహసీల్దార్లకి, ఆర్ఐలు, విఆర్ఓలకి చెప్పేసి వాళ్ళ చేత అప్లై చేయించేస్తారు. మీరు ఆర్డీఓలు ముగ్గురు ఆ పని చేయాలి. అప్లై చేయించేసుకొని వాళ్లకు విత్ ఇన్ థర్టీ డేస్ లేదా కుదిరితే పది రోజులకే ఇద్దాం, ఏమవుతుంది? థర్టీ డేస్ అనేది మనకు గవర్నమెంట్ ఇచ్చిన టైం. మనం ఫైవ్ డేస్లో ఇస్తే కూడా గవర్నమెంట్ మనల్ని ఎందుకు ఇచ్చామన్నారు, థర్టీ దాటొద్దు అనేది ఉంది. థర్టీ లోపల ఎప్పుడైనా ఇవ్వచ్చు. దగ్గరికి వచ్చిన ఇన్ఫర్మేషన్ త్రూ తహసీల్దార్స్ విఆర్ఓలకి వెళ్ళిపోవాలి. విఆర్ఓలు జస్ట్ వన్ డేలోనే ఎంక్వైరీ చేసేసుకొని వాళ్ళని ఏమైనా డాక్టర్ దగ్గర పంపించుకుంటారా ఏమో చేసుకొని ఆ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయిపోవాలి.